ఈ నెల ఇరవై మూడవ తేదీన నిర్వహించనున్న ఒలింపిక్ డే రన్ సందర్భంగా స్పోర్ట్స్ అథారిటీ స్టేడియంలో అంతర్ పాఠశాల బాలబాలికల బాస్కెట్బాల్ పోటీలు ప్రారంభమయ్యాయి. జిల్లా క్రీడాభివృద్ధి అధికారి భూపతిరావు, జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు బి రామాంజనేయులు కలిసి పోటీలను ప్రారంభించారు. విజేతలకు స్వర్ణ, రజత, కాంస్య పతకాలతో పాటు ప్రతిభా పత్రాలను కూడా ఇక పార్టిసిపేషన్ సర్టిఫికెట్లను అందజేస్తామని రామాంజనేయులు వివరించారు. ఇటువంటి పోటీలు తరచుగా నిర్వహించడం వల్ల విద్యార్థుల్లో ప్రతిభ వెలికి తీయవచ్చని ఆయన అన్నారు. ఇక అనంతరం బాస్కెట్బాల్ పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా హాకీ అసోసియేషన్ కార్యదర్శి దాసరి సుధీర్, ఇక సాఫ్ట్ బాల్ వ్యవస్థాపకులు టి గంగాధర్, బాస్కెట్బాల్ అసోసియేషన్ ప్రతినిధులు ప్రతాప్, ఆలీ, సీనియర్ బాస్కెట్బాల్ క్రీడాకారులు పాల్గొన్నారు.
అయితే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళందరికీ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఉంటుంది. తర్వాత ఈరోజు మీరు బాస్కెట్బాల్ పోటీలు అసోసియేషన్ బాస్కెట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. దానికి దాని ప్రతినిధులందరూ ఇక్కడ ఉన్నారు. ప్రతాప్ మిత్రుడు, వీళ్ళందరి సమక్షంలో ఇది జరుగుతుంది. విన్నరు, రన్నరు, థర్డ్ ప్లేస్ ఉన్న వాళ్ళకి కప్పు, మెడల్స్, మెరిట్ సర్టిఫికేట్స్ బహుకరిస్తాము. ఇరవై మూడో తారీఖు ఈరోజు కాంపిటీషన్ జరుగుతాయి. ఈ కాంపిటీషన్ సహకరిస్తున్నటువంటి మన డిస్టిక్ బాస్కెట్బాల్.